సమాజాన్ని మేల్కొల్పే దిశగా లఘు చిత్రాల నిర్మాణాలు ఉండాలని రామగుండం మాజీ వైస్ చైర్మన్ తానిపర్తి గోపాలరావు, సీనియర్ పాత్రికేయులు దయానంద్ గాంధీ అన్నారు. గోదావరిఖని గౌతమి నగర్ టీ జంక్షన్ వద్ద గురువారం సాయితేజ క్రియేషన్స్ పతాకంపై మతమా మానవత్వమా లఘు చిత్రాన్ని ప్రారంభించారు. ఈ లఘు చిత్రానికి తానిపర్తి గోపాలరావు క్లాప్ కొట్టిగా ముహూర్తం షాట్కు దయానంద్ గాంధీ దర్శకత్వం వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లఘు చిత్రాల నిర్మాణాలకు ఆద్యునిగా పేరొందిన దామర శంకర్ దర్శకత్వంలో మతమా మానవత్వమా అనే మంచి సందేశాత్మక చిత్రం నిర్మాణం కావడం అభినందనీయమని, ఈ లఘు చిత్రం అందరి ఆదరాభిమానాలు పొందాలని కోరుకున్నారు. దామర శంకర్ దర్శకునిగా ఎందరో కళాకారులను ఈ ప్రాంతానికి పరిచయం చేశారని, ఆయన దర్శకునిగా ఇంకా రాణించాలని ఆకాంక్షించారు. దర్శకుడు దామర శంకర్ మాట్లాడుతూ సమాజంలో మానవ మనుగడ కొనసాగాలంటే మనుషుల మధ్య ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు ఉండాలని, మనిషి మతం వెంట పరిగెత్తకుండా మానవత్వంతో ఆలోచించాలని తెలియజెప్పడమే ఈ లఘు చిత్ర సందేశమని తెలిపారు.
సాయి తేజ క్రియేషన్స్ వారి సమర్పణలో మతమా మానవత్వమా అనే ఒక లఘు చిత్రం తీసినటువంటి రచన చేసినటువంటి శంకర్ దామర శంకర్ గారు ఎన్నో లఘు చిత్రాలు తీశారు. అన్ని సందేశాత్మకంగా ప్రజలకు ఉపయోగపడేలా ఉంటాయి. అటువంటి చిత్రమే ఈ లఘు చిత్రం. దీన్ని కూడా ప్రజలు ఆదరించి మరి ఇది ప్రజల్లో తీసుకెళ్తే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది అసలు మతమా మానవత్వం అనే దానిలో ఉన్న మీనింగ్ అనేది ప్రజలందరూ తెలుసుకోగలుగుతారు. నిజంగా.
సమాజంలో మానవుల మనుగడ సజావుగా కొనసాగాలంటే ఆత్మీయత, అభిమానాలు, అనురాగాలు, అన్యోన్యత, ఒకరికొకరు సాయం చేసుకోవడం అనేది చాలా అవసరం. అయితే ఇవన్నీ ఎప్పుడు ఉంటాయంటే మానవత్వం ఉన్నప్పుడే జరుగుతుంది. మానవత్వం లోపించి చిన్న విషయాల గురించి గొడవలు చేసుకున్నప్పుడు అది మనుషుల మనుగడకే ఇబ్బందికరంగా మారుతుంది. అందుకనే చిన్న చిన్న మతాల కోసం దానికోసం దీనికోసం పోరాడకుండా, గొడవ పడకుండా మానవత్వాన్ని చాటుతూ అందరూ అన్యోన్యంగా కలిసిమెలిసి ఉండాలనేదే ఈ టెలిఫిల్మ్ యొక్క సారాంశం.
ఒక విషయం తెలుసు ఏంటంటే, కార్మిక క్షేత్రం అనేది కళలకు కళాకారులకు ఒక పురిటిగడ్డ నిలయం. మరి ఇటువంటి కళాకారులు ఉన్నటువంటి పురిటిగడ్డ మీద చైతన్యవంతమైనటువంటి అంశాలు కూడా చాలా ఉంటూ ఉంటాయి. మరి ఇటువంటి ప్రాంతంలో కళాకారులకు అక్షరాలు దిద్దించిన ఘనత కలిగినటువంటి ఓ వ్యక్తి, మాట ఒక మాటలో చెప్పాలంటే అసలు లఘు చిత్రాన్ని ఇక్కడ పరిచయం చేసినటువంటి వ్యక్తి మా దామర శంకర్ అన్న. మరి దామర శంకర్ అన్న ఆ సమ దర్శకత్వంలో వచ్చేటువంటి ప్రతి సందేశాత్మక చిత్రం సక్సెస్ఫుల్గా ఉంటూ ఉంటుంది.
ఈ లఘు చిత్రానికి రచన, దర్శకత్వం దామర శంకర్, కెమెరా మహబూబ్, మేకప్ అంజిబాబు వ్యవహరించగా నటులుగా మేజిక్ రాజా, కుమార్ పటేల్, అంది సదానందం, గజెల్లి రాజలింగు, దామర రాజేష్తో పాటు ఈ కార్యక్రమంలో వంగ శ్రీనివాస్ గౌడ్, మూలశంకర్, డాక్టర్ శంకర్లింగం, డాక్టర్ ఆర్ఎస్ రెడ్డి, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, F H P L, M D India, S B I general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero.